అందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో ప్రచురితమైన చందమామ కథ ఐదు ప్రశ్నలు రెండవ భాగం విందాం. మర్నాడు ధీరసింహుడు వెళ్ళగానే అతనిని కూర్చోబెట్టి సులోచన తన రెండవ ప్రశ్న చెప్పనారంభించింది. ఇక్కడికి పడమట దిక్కున పది యోజనాల దూరంలో ఒక నది ప్రవహిస్తున్నది. అది ఎల్లప్పుడూ రక్తం వలె ఎర్రగా ఉంటుంది. అది ఎక్కడ పుట్టిందో, ఎర్రగా ఎందుకు ఉంటుందో ఆ వివరాలన్నీ కావాలి అని అనే వరకు ధీరసింహుడు మళ్ళీ గడువు తీసుకుని ఉత్సాహంగా బయలుదేరాడు. అతను చాలా దూరం నడిచి వెళ్ళగా రక్తనది కనిపించింది. ఆ నదిని చూచి అతనికి ఆశ్చర్యం వేసింది. నది గట్టునే ఎంతో దూరం నడవగా నడవగా ఒక భయంకరమైన అరణ్యం తగిలింది. అనేక భయోత్పాతాలు గడిచి ధీరసింహుడు ఎలా అయితేనే అరణ్యం చివరికి చేరుకున్నాడు. అక్కడ ఒక పర్వతంపై నుంచి రక్తనది ప్రవహించటం గమనించి మెల్లగా ఆ కొండెక్కాడు. ఒక విచిత్రమైన దృశ్యం కంటపడింది. ఒక పెద్ద కొలను, ఆ కొలను మధ్యన ఒక చెట్టు, ఆ చెట్టు కొమ్మలకి ఒక వంద స్త్రీ శిరస్సులు వేలాడుతున్నాయి. అతను అమితాశ్చర్యంతో అక్కడనే కూర్చుని అటు చూస్తూ ఉండగా ఆ శిరస్సులు ధీరసింహుని చూసి పక్కపక్క నవ్వసాగాయి. ఇంతలో చీకటి పడింది. కానీ వెంటనే మాయ వెలుతురు ఆ ప్రదేశమంతటా నిండి పట్టపగలు వలె ఉంది. చెట్టు కొమ్మల నుండి వేలాడుతున్న శిరస్సులన్నీ ఒక్కొక్కటిగా కొలనులోకి జారినాయి. చిటికి సేపటిలో ఆ శిరస్సులన్నీ ఉన్నాయో సరిగ్గా అంతమంది స్త్రీలు కొలను గట్టు మీదికి వచ్చారు. అంతమందిలోనూ ఒక ఆమె మాత్రం చుక్కలలో చంద్రునికి మళ్ళే ఆ అపురూప సౌందర్యంతో ప్రకాశిస్తుంది. కొంచెంసేపట్లో కొలువు తీర్చి కూర్చుని ఉన్న ఆ స్త్రీలకు పరిచారికలు పంచభక్ష పరమాన్నాలు పట్టుకువచ్చి వడ్డించారు. ఆ స్త్రీలు ధీరసింహుణ్ణి తమ బంతికి పిలువగా అతను వెళ్ళాడు. అందరూ కలిసి ముచ్చటలు చెప్పుకుంటూ సరదాగా భోజనాలు చేశారు. తర్వాత వారు ధీరసింహుని చుట్టూ మూగి తెల్లవారిందాకా నృత్య గీతాదులతో అతన్ని పరవశుని చేశారు. తెల్లవారేసరికల్లా ఆ కన్యలందరూ మళ్ళీ శిరస్సులుగా మారి ఎప్పటివలే చెట్టు కొమ్మలను వేళ్లాడసాగారు. ఇంతగా తనని ఆదరించిన ఆ కన్యలు చెప్పకపోతారా అనే నమ్మకంతో ఈ రక్తనదేమిటి, శిరస్సులేమిటి అని అతను వారిని ప్రశ్నించాడు. కానీ వారు ఎన్నిసార్లు అడిగినా ఇదంతా మాయ అని మాత్రం చెప్పి ఊరుకునేవారు. చీకటి పడగానే ఆ శిరస్సులు కన్యలుగా మారటం, ధీరసింహునికి విందు చేసి అతన్ని నృత్య గీతాదులతో తన్మయుణ్ణిగా చేయటం, తెల్లవారేసరికి కన్యలు మళ్ళీ శిరస్సులుగా మారిపోయి చెట్టు కొమ్మలను వేళ్లాడటం ఇలానే ప్రతిరోజు జరుగుతూ ఉంది.
కానీ ధీరసింహుడు ఎంత ప్రాధేయపడినా వారు రహస్యం మాత్రం వెల్లడి చేయలేదు. దీక్షాపరుడైన ధీరసింహుడు ఈ రహస్యం ఎలా తెలుసుకోగలనా అని తీవ్రంగా ఆలోచించుకుంటూ రాత్రి పగలు అనేక కొండలు దాటి పోతూ ఉండగా ఒక కొండ గుహలో తపస్సులో ఉన్న ఋషీశ్వరుడు కనిపించాడు. తను వచ్చిన పని ఈ మహానుభావుని వల్ల నెరవేరుతుంది అని ధీరసింహునికి మనస్సులో తట్టింది. మూడు రాత్రుళ్ళు మూడు పగళ్ళు అతను అలానే కదలక కూర్చుండే వరకు నాలుగో రోజున ఋషి కళ్ళు తెరిచి ధీరసింహునిని పలకరించాడు. ధీరసింహుడు తన వృత్తాంతం అంతా చెప్పేసరికి ఋషి అతనితో, ఓయి ధీరసింహ, నీకు కనబడిన స్త్రీలలో అందరికంటే అందమైన కన్య కమలాకరుడు అనే ఒక ఇంద్రజాలికుని కూతురు. యుక్త వయస్సులో ఆమె తనకు పెళ్లి కావాలని కోరింది. కానీ తండ్రికి ఇష్టం లేక ఆమె పైన కోపించి ఈ మాయనంతటినీ సృష్టించి చెలికెత్తలతో సహా కూతుర్ని బంధించి వేశాడు. ఈ మాయను ఎవరైనా భేదించి కమలాకరుణ్ణి చంపగలిగితే వాళ్లకు ముక్తి ఉంది, లేకపోతే వారి గతి అంతే అని చెప్పాడు. ఇది విని ధీరసింహుడు, మునీశ్వర, తమ దయ ఉంటే నేను ఇంద్రజాలికుణ్ణి చంపివేసి ఆ స్త్రీలకు ముక్తి మార్గం చూపిస్తాను అనే వరకు ఋషి, అబ్బాయి, ఇందుకు నీవు తగినవాడవని నాకు ముందే తెలుసు. నేను చెప్పబోయే మంత్రాన్ని జపించినంతకాలము నీ మీద ఏ మాయలు పనిచేయవు, నీకు విజయం చేకూరుతుంది, వెళ్ళు అంటూ ఒక రహస్య మంత్రం ఉపదేశించాడు. మునీశ్వరునికి భక్తితో నమస్కరించి ధీరసింహుడు రక్తనది ప్రవహించే పర్వతం వైపు పోసాగాడు. కమలాకరుడు సృష్టించిన ఆ పర్వతము మాయాపర్వతమే. దానిమీద చెట్లు మున్నూట అరవై రోజులు పచ్చగానే ఉంటాయి. పూల చెట్లు ఏటికి ఏడాది పూస్తూనే ఉంటాయి. ధీరసింహుడు కొండ మీదికి పోయేసరికల్లా మాయా పులులు, మాయాసింహాలు గోండ్రు పెడుతూ వచ్చి అతని పైన పడి మింగపోయాయి. ఆయా ఆ మాయాపర్వతం మీద నించున్న ధీరసింహుని కాళ్ళు సూదంటి రాయి వలె అంటుకుపోయి నేల నుంచి ఊడి రాలేదు. అప్పుడు ధీరసింహుడు గురువును తలుచుకుని ఒక్కసారి మంత్రం జపించే వరకు ఎక్కడి జంతువులు అక్కడనే అదృశ్యమైపోయాయి. అతని కాళ్ళు నేల మీద నుంచి ఊడి వచ్చి మామూలుగా నడవగలిగాడు. కమలాకరుడు తన మాయాకోటలో కూర్చుని పుస్తకం తెరిచి చూచేటప్పటికీ తను సృష్టించిన మాయను భేదించడానికి ధీరసింహుడు వస్తున్నాడని తెలిసింది. వెంటనే అతను సరిగ్గా తన కుమార్తెను పోలిన ఒక మాయా స్త్రీని సృష్టించి చెలికత్తెలతో సహా ధీరసింహ ధీరసింహుని వద్దకి పంపించాడు. అక్కడ వాళ్ళు అనేక విధాలు నాట్యం చేసే వరకు అతను, ఇదేమిటి, ఇప్పుడే కదా చెట్టు మీద కనిపించిన ఈ కన్యలందరూ అప్పుడే ఇక్కడకు ఎలా వచ్చారు అని ఆశ్చర్యపోయాడు.
ఆ మాయాకన్యలు వారి నాట్యంతో ధీరసింహుణ్ణి ఆకర్షించి అతను సంతోషంగా ఉన్న సమయం చూచి అతని చేత రకరకాల పానీయాలు తాగించి అతను మత్తులో ఉండగా బంధించి కమలాకరుని వద్దకి తీసుకుపోయారు. పూర్వకాలంలో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ఎలా అయితే బాధలు పెట్టాడో ధీరసింహునికి కమలాకరుడు అనేక కష్టాలను కలిగించేశాడు. జ్వాలలు ఎగసి వచ్చే మంటలలో పడవేయించాడు. ఎత్తైన పర్వతం మీద నుంచి కిందికి దొర్లించాడు. ధీరసింహుడు గురువును తలుచుకుని మంత్రం జపించటం వల్ల మంటలలో పడి పడవేసిన ఒళ్ళు కాలలేదు. కొండ మీద నుంచి దొర్లించినా కొంచెం కూడా దెబ్బ తగలలేదు. చేసేదేమీ లేక కమలాకరుడు అతన్ని బందిఖానాలో పెట్టి ఉంచాడు. బుద్ధిశాలి అయిన ధీరసింహుడు సుధాకరుడు అనే కాపలావాణ్ణి పరిచయం చేసుకుని, ఓయి అబ్బాయి, నన్ను చెర విడిపించావంటే కమలాకరుణ్ణి సంహరించి నిన్ను అతని రాజ్యానికి పట్టం కడతాను అనే వరకు ధీరసింహుని ప్రజ్ఞ ఇదివరకే తెలుసుకుని ఉన్న సుధాకరుడు అతనిని ఖైదీ నుంచి తప్పించివేశాడు. తెల్లవారేసరికి ధీరసింహుడు జైలులో నుంచి తప్పిపోయిన వార్త ఊరంతా వ్యాపించింది. కమలాకరుని చెవిన పడింది. వెంటనే ఆయన పుస్తకం తెరిచి చూచి ముందు జరగబోయేదంతా తెలుసుకుని ధీరసింహుణ్ణి పట్టి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఆ సంగతి తెలిసి సుధాకరుడు తక్షణమే పోయి ధీరసింహుని శరణుజొచ్చాడు. ధీరసింహుడు అతనితో నీకు వచ్చిన భయం లేదు అని ధైర్యం చెప్పి కమలాకరుని నివాసానికి గురించిన రహస్యాలు అడిగే వరకు అతను ఇలా చెప్పాడు. కమలాకరుడు నాస్తికుడు, క్రూరుడు, అసాధ్యుడు. అతను ఉండడానికి ఈ మాయాకోట మాత్రమే కాక ఈశ్వరుణ్ణి జయించడానికి ముప్పై వేల అడుగుల ఎత్తున ఒక మాయా ఆకాశం నిర్మించి అందులో సూర్యచంద్రుల్ని నవగ్రహాలని సృష్టించాడు. శత్రువు తనపైకి దాడి వచ్చినప్పుడు ఇంద్రజిత్తు మోస్తరుగా కోట వదిలి మాయా ఆకాశంలోకి పోయి దాక్కుంటాడు. కనుక అతన్ని జయించటం ఎవరికీ సాధ్యం కావటం లేదు అని చెప్పాడు. ఇది విని ధీరసింహుడు, సుధాకర, దైవాన్ని నమ్మిన వాళ్లకు అసాధ్యమనేది లేదు కాబట్టి అతని కోటకి దారి చూపించు, తరువాత సంగతి నేను చెప్తానంటూ సుధాకరుణ్ణి వెంట పెట్టుకుని అతను బయలుదేరాడు. దోవలో చిత్రమైన చెట్లు ఎన్నో కనిపించినాయి. వాటిని గురించి ధీరసింహుడు అడిగే వరకు ఇవి నిజమైన చెట్లు కావు, కమలాకరుని మాయ వల్ల మనుషులే ఇలా మారిపోయారు అని సుధాకరుడు చెప్పాడు. గురువును తలుచుకుని ధీరసింహుడు ఒక్కసారి మంత్రజలాన్ని ఆ చెట్లపైన చల్లే వరకు చెట్లన్నీ మనుషులుగా మారిపోయి ధీరసింహుని వెంట బయలుదేరారు. ధీరసింహుడు తన మీదకి వస్తున్నాడని తెలుసుకుని కమలాకరుడు యుద్ధం చేయటానికి సిద్ధపడి అప్పటికప్పుడే కొత్త కొత్త మాయలు ప్రారంభించాడు. అతని మాయలకు భూమి కంపించసాగింది. కటిక చీకటి అలుముకోసాగింది. అందుచేత ధీరసింహుని వెంటనున్న వారి పరివారమంతా భయపడి కేకలు పెట్టారు. ధీరసింహుడు గురువును తలుచుకుని మంత్రం జపించే వరకు చీకటి విచ్చిపోయి మళ్ళీ వెలుగు వచ్చేసింది. భూమి కంపించటం మానివేసింది.
కోపం కొద్దీ కమలాకరుడు ఆగ్నేయాస్త్రం వేసి ఎగసి వచ్చే మంటలను పంపించాడు. ధీరసింహుడు వారుణాస్త్రం ప్రయోగించి వర్షం కురిపించి ఆ మంటలను ఒక్క క్షణంలో చల్లార్చాడు. అప్పుడు కమలాకరుడు ఒక పెద్ద మాయాపర్వతాన్ని ధీరసింహుని మీదికి వదిలాడు. అది తనను తాకకముందే ధీరసింహుడు తీవ్రంగా జపం చేసే వరకు మంత్రమహిమ వల్ల ఆ పర్వతం వెంటనే తిరిగిపోయి కమలాకరునినే హతమార్చింది. కమలాకరుడు మాత్రం కాస్తంతలో చావు తప్పి బతికాడు. చివరికి కసికొద్దీ కమలాకరుడు మాయాసర్పాలని వదిలిపెట్టాడు. ధీరసింహుడు గురువులను తలుచుకుని గాఢమైన గరుడాస్త్రం ప్రయోగించే వరకు ఆ మాయాసర్పాలన్నీ ఎదురు తిరిగి కమలాకరుని సైన్యాన్నే కాటువేయజొచ్చినాయి. ఇక ధైర్యం చాలక కమలాకరుడు తన మంత్రశక్తి వల్ల అదృశ్యమైపోయాడు. ఇది చూచి మిగిలి ఉన్న సైన్యమంతా ధీరసింహుని పక్షం చేరిపోయింది. కమలాకరుడు తన మాయా ఆకాశంలో దాగి ఉండటాన్ని గ్రహించి ధీరసింహుడు దీక్షతో జపం చేసే వరకు ఆ ప్రభావం వల్ల మాయా ఆకాశం పెళపెళమంటూ విరిగి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కమలాకరుడు కొద్ది గొప్ప మిగిలిన అతని సైన్యం దాని కింద పడి చచ్చారు. ధీరసింహుడు అనుచరులతో పాటు ఆనందంగా కోటలో ప్రవేశించే వరకు అక్కడ ఎన్నో దివ్యమైన బంగారపు మేడలు, అందమైన పూల తోటలు కనపడినాయి. పోతే అక్కడ ఉండే బజారులో దొరకని వస్తువంటూ లేదు. అదేం విచిత్రమో కానీ ఆ వస్తువులు అమ్మడానికి మనుషులెవరూ కనిపించటం లేదు. ధీరసింహుని అనుచరులను ఆకలి దహించుకుపోవటం చేత కంటికి నిండుగా కనపడిన మిఠాయిలు దుకాణం మీదకి వారు ఎగబడ్డారు. కానీ కొంచెం సేపటికే వాళ్ళందరూ గిరగిరా ఒళ్ళు తిరిగి కింద పడిపోయారు. వీరి స్థితి చూచి ధీరసింహుడు, ఓహో, ఈ మిఠాయిలు తిన్నందువలనే వీరు పడిపోయి ఉండాలి, ఇది బహుశా మాయా మిఠాయిలు కాబోలు అని తలచి దగ్గరనే ఉన్న ఒక కొలనులో నుంచి నీళ్లు తెప్పించి మంత్రించి ఆ మంత్రజలం వారిపైన చల్లే వరకు అందరూ తెలివి వచ్చింది. కల కాసి లేచినట్టుగా అందరూ గభీమని లేచి కూర్చున్నారు. ధీరసింహుడు మంత్రజలం చల్లిన తరువాత ఆ ప్రదేశమంతా పవిత్రమై కమలాకరుని మాయలు మచ్చుకైనా లేకుండా పోయాయి. ధీరసింహుడు వాగ్దానం ప్రకారం సుధాకరునికి పట్టం కట్టాడు. తరువాత పర్వతం సమీపాన కొలను వద్దకు వెళ్ళి ఆ కన్యల శిరస్సులు వేలాడుతున్న చెట్టు చేరుకున్నాడు. అక్కడ కూర్చుని కొంతసేపు మంత్రం జపించే వరకు సరోవరము లేదు, వృక్షము లేదు. కన్యలు మాత్రం ధీరసింహుని ముందుకు నిల్చుని ఉన్నారు. అతను కమలాకరుని కూతురితో, అమ్మాయి, నీ తండ్రి చాలా దుర్మార్గుడు. నిన్నే కాకుండా నిరపరాధులైన ఎంతోమందిని అకారణంగా హింసించాడు. కనుక అతన్ని చంపవలసి వచ్చింది. నీ కష్టాలు గట్టెక్కినాయి. నీ ఇష్టం వచ్చిన వారిని వివాహం చేసుకుని సుఖంగా ఉండు అని చెప్పి వారినందరినీ కోటకు చేర్చాడు. ఇంద్రజాలీకుని కూతురు సుధాకరుణ్ణే వరించి పెళ్లాడి సుఖంగా ఉంది.
అప్పటినుంచి ఆ నదిలోని నీరు నీటికి మళ్ళీ స్వచ్ఛంగా ఉంటూ ఉంటూ వచ్చింది. ధీరసింహుడు తనకు మంత్రం ఉపదేశించిన గురువు వద్దకు వెళ్ళి సెలవు తీసుకుని సులోచన ఉండే నగరానికి బయలుదేరాడు. అతను వచ్చి వచ్చినట్లు తెలియగానే సులోచన రెండు కుర్చీలు వేయించి ధీరసింహుణ్ణి ఎంతో గౌరవించింది. అతను సావకాశంగా తను చూచి వచ్చిన వృత్తాంతమంతా చెప్పగా ఆమె సంతోషించి, అవును, ఇప్పుడు ఆ నదిలో నీరు ఎర్రగా కాకుండా నిర్మలంగా ఉన్నట్టు తెలిసింది కూడాను. నీవు చెప్పినవన్నీ యథార్థాలే అని ఒప్పుకొని రేపటి రోజున మూడవ ప్రశ్న చెబుతాను అని చెప్పి ధీరసింహుణ్ణి సాగనంపింది. వచ్చే భాగంలో మూడో కథ విందాం.